Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హైదరాబాద్‌లో భారీ పేలుడు జరిగింది. పాషా మైలారంలోని సిగాచి కెమికల్స్లో పేలుడు సంభవించింది. 10 మంది స్పాట్లోనే చనిపోయారు, 20 మందికి తీవ్ర గాయాలయ్యాయి. రియాక్టర్ ఒక్కసారిగా పేలుడు సంభవించడంతో పెను ప్రమాదం జరిగింది. పేలుడు ధాటికి 100 మీటర్ల వరకు కార్మికులు ఎగిరిపడ్డట్టుగా తెలుస్తోంది. కార్మికుల మృతదేహాలు చెల్లా చెదురైనట్టుగా సమాచారం వస్తోంది. హైదరాబాద్లో పెను విషాదానికి సంబంధించిన వార్త చూస్తున్నాం. పటాన్చెరువు సమీపంలోని ఉన్న పాష మైలారంలోని సిగాచి కెమికల్స్లో ఈ పేలుడు సంభవించింది. రియాక్టర్ ఒక్కసారిగా పేలడంతో సుమారు 10 మంది స్పాట్లోనే చనిపోయినట్టుగా సమాచారం వస్తోంది. ఈ ప్రమాదంలో 20 మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. క్షతగాత్రుల్లో మరికొంతమంది పరిస్థితి కూడా విషమంగా ఉండటంతో మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. వెంటనే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు అంబులెన్సులకు ఫోన్ చేశారు. ఈ ప్రమాదం తర్వాత హుటాహుటిన తీవ్రంగా గాయపడ్డ వాళ్ళని ఆసుపత్రులకు తరలించిన పరిస్థితి ఉంది. అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలు అదుపులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ప్రమాదంలో చుట్టుపక్కల ఒక భయానక వాతావరణం కనిపించింది. భారీ పేలుడుతో కంపెనీలో కార్మికులు హాహాకారాలు పెట్టి ఒక్కసారిగా బయటకు పరుగులు పెట్టారు. ఈ ఘటన గురించి తెలియగానే కార్మికుల కుటుంబ సభ్యులు ప్రమాదం జరిగిన కంపెనీ దగ్గరకు చేరుకుంటున్నారు. కెమికల్ ఫ్యాక్టరీ యాజమాన్యంపై కార్మికుల కుటుంబాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. యాజమాన్యం సరైన భద్రతా ప్రమాణాలు అస్సలు పట్టించుకోవట్లేదు, పాటించడం లేదు. ఈ ప్రమాదం జరిగింది దాని కారణంగానే, యాజమాన్యం నిర్లక్ష్యం కారణంగానే అంటూ మండిపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. విజువల్స్ను మనం చాలా స్పష్టంగా చూడొచ్చు. ప్రమాద అనంతర దృశ్యాలు చాలా స్క్రీన్ మీద మీరు చూస్తూ ఉన్నారు. పెద్ద ఎత్తున కార్మికుల కుటుంబ సభ్యులు, చుట్టుపక్కల ఉన్నటువంటి స్థానికులందరూ కూడా ప్రమాదం జరిగిన ఆ కంపెనీ దగ్గరికి వస్తూ ఉన్నారు. రియాక్టర్ పేలడంతోనే, రియాక్టర్ ఒక్కసారిగా పేలుడు సంభవించడంతో అందులో పనిచేస్తున్న కార్మికులు 10 మంది ఒక్కసారిగా ఎగిరి 100 మీటర్లు అవతల పడ్డారు, చల్లా చెదిరైపోయారు. సో వాళ్ళు ఆ కార్మికులు మృతదేహాలు ఛిద్రమైపోయినటువంటి పరిస్థితి. అంత భయానక వాతావరణంలో ఈ ప్రమాదం జరిగినట్టు తెలుస్తుంది. పేలుడు ధాటికి రియాక్టర్ ఒక్కసారిగా పేలిపోవడంతో కార్మికులు చెల్లాచెదురుగా పడిపోయారు. 10 మంది ఆన్ the spot చనిపోయారంటే ప్రమాద తీవ్రత ఏ స్థాయిలో ఉందో ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. ఈ ప్రమాదం జరిగిన వెంటనే అక్కడ ఉన్న స్థానికులు, చుట్టుపక్కల కంపెనీల వాళ్ళు అగ్నిమాపక సిబ్బందికి ఫోన్ చేశారు, అంబులెన్సులకు ఫోన్ చేశారు. వెంటనే హుటాహుటిన వాళ్ళని ఆసుపత్రికి తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం ఈ ఘటనకు సంబంధించి. మా ప్రతినిధి విజయ్ సిద్ధంగా ఉన్నారు ఫోన్ లైన్లో. విజయ్, ఈ ప్రమాదానికి సంబంధించి లేటెస్ట్గా అందుతున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి?
ఎస్, మళ్ళీ ఇవాళ తెల్లవారుజామున హైదరాబాద్ లో ఉన్నటువంటి సంగారెడ్డి జిల్లా పటాన్చెరు సమీపంలో ఉన్నటువంటి పాశం మైలారం అనేటువంటి పారిశ్రామిక వాడలో సిగాచికి సంబంధించినటువంటి ఒక పెద్ద కెమికల్ ఇండస్ట్రీ ఉంది. ఈ కెమికల్ ఇండస్ట్రీలో దాదాపు 100 మంది పైగా ప్రతిరోజు కూడా పనిచేస్తుంటారు. అయితే ఇవాళ తెల్లవారుజామున దాదాపు ఈ ఫ్యాక్టరీలో ఒక్కసారిగా రియాక్టర్ పేలడంతో అక్కడ ఉన్నటువంటి దాదాపు 30 మంది కూడా తీవ్రంగా గాయపడ్డారు. అందులో 10 మంది చనిపోయినట్లుగా మనకి సమాచారం అందుతుంది. అయితే 20 మందికి తీవ్ర గాయాలయ్యాయి. అయితే అక్కడ వెంటనే స్పందించినటువంటి అక్కడ ఉన్నటువంటి స్థానికులందరూ కూడా, అలాగే ఇతర అధికారులు కూడా నేరుగా అక్కడకు అంబులెన్సులు పంపించడం జరిగింది. పూర్తిగా కాలిన గాయాలతో ఆ ఉన్నటువంటి వారందరినీ కూడా నేరుగా సమీపంలో ఉన్నటువంటి హాస్పిటల్ కు తీసుకువెళ్ళడం జరిగింది. అయితే ఈ ఫ్యాక్టరీ చాలా పెద్ద ఫ్యాక్టరీ, ఎప్పుడు కూడా నిరంతరంగా ఈ కెమికల్స్ కి సంబంధించినటువంటి పనులన్నీ కూడా జరుగుతుంటాయి. రాత్రి సమయంలో కూడా అంటే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఫ్యాక్టరీలన్నీ కూడా ఇక్కడ పారిశ్రామిక వాడిలో ఉన్న ఫ్యాక్టరీస్ అన్ని కూడా కెమికల్స్ సంబంధించినటువంటి డేంజరస్ ఫ్యాక్టరీస్ గా చెప్పొచ్చు. అయితే ఈ పేలుడు ఒక్కసారిగా మళ్ళీ ఆ రియాక్టర్ పేలడంతో ఈ పేలుడు దాటికి దాదాపు అర కిలోమీటర్ వరకు ఈ శబ్దం వల్ల చుట్టుపక్కల ఉన్నటువంటి ఇళ్లకు సంబంధించినటువంటి లేదంటే ఫ్యాక్టరీకి సంబంధించిన గ్లాసెస్ కూడా బ్రేక్ అయ్యాయి. అయితే అక్కడ చనిపోయిన వారు కావచ్చు, గాయపడిన వారు కావచ్చు, వీరిలో కొంతమంది కార్మికులు పేలుడు దాటికి నేరుగా అక్కడి నుంచి 100 మీటర్ల దూరం వరకు కూడా వీరు ఎగిరిపడ్డారు. అంటే ఆ పేలుడు దాటి ఏ స్థాయిలో జరిగింది అనేది కూడా మనం అర్థం చేసుకోవచ్చు.
అవును అవును.
అయితే 30 మంది ఉన్నారా? అయితే ఒక వ్యక్తి అయితే బయటకు వచ్చి మనం మాట్లాడుతున్నాం, మనం చూపిస్తున్నటువంటి విజువల్స్ లో కూడా ఒక వ్యక్తి బయటకు వచ్చి అక్కడ మాట్లాడుతున్నారు. ఆయన ఏమంటున్నారంటే ఇంకా కూడా అంటే కొంతమంది గాయపడిన వారిని హాస్పిటల్ కి తీసుకెళ్ళినా కూడా ఇంకా కూడా ఆ ఫిల్టర్ దగ్గర, రియాక్టర్ దగ్గర దాదాపు 30 మంది చిక్కుకుపోయారు. వాళ్ళందరూ కూడా బయటకు తీసుకురావాలని కూడా అతను అక్కడ ఆ వీడియోలో చెప్తున్నటువంటి దృశ్యాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. అయితే లోపల ఖచ్చితంగా ఎంతమంది ఉన్నారు, నిబంధనల మేరకే అక్కడ లోపల పనిచేస్తున్నారా? మామూలుగా బయటకు వచ్చి చెప్తున్న సమాచారం ప్రకారం చూస్తున్నట్టయితే ఇక్కడ మాట్లాడుతున్న వారందరూ కూడా మొత్తం అక్కడ 30 నుంచి 50 మంది పనిచేస్తున్నారు. వారిలో 25 మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. అయితే చనిపోయిన వారి సంఖ్య ఖచ్చితంగా తెలియట్లేదు, కానీ మృతదేహాలన్నీ కూడా చెల్లా చెదురుగా పడి ఉన్నాయి. అయితే ప్రస్తుతం అందుతున్నటువంటి సమాచారం ప్రకారం చూస్తే 8 నుంచి 10 మంది వరకు చనిపోయినట్లుగా తెలుస్తుంది. అయితే మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది.
విజయ్, మనం స్క్రీన్లో చూస్తా ఉన్నాము, అక్కడ ప్రమాద తీవ్రత ఏ విధంగా ఉందో మనకు కనిపిస్తూ ఉంది.
ముఖ్యంగా ఒక్కసారిగా
ప్రమాదం ఉదయం జరిగితే ఇంకా అక్కడ పెద్ద ఎత్తున పొగ కనిపిస్తూ ఉంది. మంటలు ఇంకా అదుపులోకి రావాల్సినటువంటి అవసరం ఉందన్న సమాచారం వస్తుంది. విజువల్స్లో అక్కడ మనం చూస్తుంటే కుటుంబ సభ్యులు ఇప్పటికే చేరుకున్నారు. వాళ్ళు రోధిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. వాళ్ళు చాలామంది అందులో ఉన్న వాళ్ళు విమర్శిస్తూ ఉన్నారు కంపెనీ తీరు మీద, యాజమాన్యం తీరు మీద. సరైన భద్రత పాటించకపోవటం వల్లే ఇది జరిగింది అని చెప్పి మండిపడతా ఉన్నారు. ఇంకా వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గర నుంచి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వస్తుంది?
అయితే మళ్ళీ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో చాలా కెమికల్ ఇండస్ట్రీస్ ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఈజెడ్ లో ఈ పారిశ్రామిక వాడలో సేమ్ ఇలాంటి ఫ్యాక్టరీస్ చాలా ఉన్నాయి. ప్రతిసారి మనం వింటున్నాం తరచూ హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి పారిశ్రామిక వాడల్లో ఉన్న కెమికల్ ఫ్యాక్టరీస్ లో తరచూ కూడా ప్రమాదాలు జరుగుతున్నాయి, కొంతమంది చనిపోతున్నారు, ఈ వార్తలు వస్తున్నాయి. తర్వాత 2 రోజులు అధికారులు హడావిడి చేస్తున్నారు అంతే తప్ప సరైనటువంటి భద్రతా ప్రమాణాలను పాటించడం లేదు అనేటువంటి విమర్శలు కూడా వ్యక్తమవుతున్నాయి. మరోవైపు ప్రమాదం జరిగిన వెంటనే సంఘటనా స్థలానికి హుటాహుటిన అక్కడ రెస్క్యూ టీమ్ కావచ్చు, లేదంటే అంబులెన్స్ కావచ్చు, లేదంటే ఫైర్ ఇంజిన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా రావడానికి కూడా కొంత సమయం పడుతుంది. ప్రస్తుతం అయితే మాత్రం ఇన్సిడెంట్ జరిగినటువంటి కొన్ని ఒక గంట వరకు కూడా అక్కడ ఫైర్ ఇంజిన్ వచ్చినట్టుగా తెలియట్లేదు. అయితే ఫైర్ ఇంజిన్ తో పాటుగా వెంటనే అంబులెన్స్ కూడా ఒక గంట తర్వాత వచ్చినట్టు తెలుస్తుంది. అయితే తెల్లవారుజామున కావడం, రాత్రి సమయంలో కావడం సహాయక చర్యలకు కొంతవరకు ఇబ్బంది అయినట్టుగా తెలుస్తుంది. అయితే ప్రస్తుతం అయితే మాత్రం దాదాపు 6 నుంచి 7 ఫైర్ ఇంజిన్లు అయితే అక్కడ ఉన్నాయి.
ఇప్పుడు తీవ్రంగా గాయపడ్డ వాళ్ళందరినీ కూడా అక్కడ అంబులెన్స్లో తరలించారా?
అదుపులోకి తీసుకొచ్చారు.
హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయారు అందరినీ?
అయితే అది స్థానికంగా రాత్రి సమయం తెల్లవారుజామున కావడంతో సహాయక చర్యలు కొంతవరకు ఇబ్బంది పడ్డారనే చెప్పాలి. అయితే పేలుడు దాటికి మాత్రం అక్కడ ఉన్నటువంటి ఫ్యాక్టరీలో ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్న కార్మికులందరూ కూడా బయటకు పరుగులు తీశారు.
Okay
వెంటనే అక్కడున్న స్థానికంగా ఉన్నటువంటి 1-2 ఉన్నటువంటి అంబులెన్స్ లో మాత్రమే అక్కడకు ఎవరైతే గాయపడినటువంటి వారు ఉన్నారో వారిని తీసుకెళ్లారు. అయితే ప్రస్తుతం చనిపోయిన వారి సంఖ్య ఖచ్చితంగా బయటకు రావట్లేదు. ఫైర్ సేఫ్టీ అధికారులు కావచ్చు, లేదంటే స్థానికంగా ఉన్నటువంటి సంబంధిత అధికారులు కావచ్చు, ఇన్ఫర్మేషన్ అయితే మాత్రం అధికారికంగా ఇవ్వలేదు. కానీ దాదాపు రియాక్టర్ పేలిన దగ్గర ఆ ప్రాంతంలో ఈ ఫ్యాక్టరీలో దాదాపు 50 మంది వరకు పనిచేస్తున్నారు. పేలుడు దాటికి గాయపడిన వారు కావచ్చు, చనిపోయిన వారు కావచ్చు, 100 మీటర్ల దూరంలో ఎగిరిపడ్డారు అంటే ఎంత స్థాయిలో ఎంత భీకరంగా ఈ పేలుడు ప్రభావం ఉందనేది కూడా చాలా స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు.
okay right
మృతుల సంఖ్య మాత్రం పెరిగే అవకాశం ఉందనేది ఖచ్చితంగా చెప్పవచ్చు వాళ్ళు.
ఓకే విజయ్, మరింత ఇన్ఫర్మేషన్ కోసం మళ్ళీ ఒకసారి మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాం. హైదరాబాద్లో పెను విషాదానికి సంబంధించిన వార్త మనం చూస్తున్నాం. పటాన్చెరువు సమీపంలో ఉన్న పాష మైలారంలోని సిగాచి కెమికల్స్లో భారీ పేలుడు సంభవించింది. ఒక్కసారిగా రియాక్టర్ పేలడంతో ఆన్ the spot 10 మంది చనిపోయినట్టుగా తెలుస్తోంది. 20 మందికి పైగా తీవ్రంగా గాయాల పాలైనట్టుగా తెలుస్తోంది. క్షతగాత్రుల్లో పలువురు పరిస్థితి విషమంగా ఉండటంతో మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. అక్కడ ఘటన దగ్గర ఉన్నటువంటి పరిస్థితులు మీరు స్క్రీన్లో కూడా చూస్తున్నారు. పెద్ద ఎత్తున మంటలు వచ్చే రియాక్టర్ పేలడంతో పెద్ద ఎత్తున పొగ అలుముకుంది. రెస్క్యూ చేయడానికి కూడా కొంత ఇబ్బందికర పరిస్థితి ఏర్పడింది. అక్కడ ఫైర్ ఇంజిన్ చేరుకుని మంటలు అదుపు చేస్తా ఉన్నారు. అంబులెన్స్లు కూడా అక్కడ ఉన్న మిగతా కార్మికులు, తోటి కార్మికులు, మిగతా కంపెనీల్లో బయట ఉన్న వాళ్ళు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు పెద్ద ఎత్తున శబ్దం రావడంతో ప్రమాదం జరిగిందన్న విషయం తెలుసుకుని హుటాహుటిన అక్కడికి చేరుకుని అక్కడ ఫైర్ సిబ్బందికి, అంబులెన్సులకి ఫోన్ చేశారు. వెంటనే క్షతగాత్రుల్ని ఆసుపత్రికి తీసుకెళ్లే ప్రయత్నం జరిగింది. ఆన్ the spot మనకు అందుతున్నటువంటి సమాచారం, ఒక్కసారిగా రియాక్టర్ పేలడంతో ఆ కెమికల్ ఫ్యాక్టరీలో, సిగాచి ఫ్యాక్టరీలో ఎప్పుడైతే ఒక Bla_St లాగా పేలుడు జరిగిందో 100 మీటర్ల అవతలికి కార్మికులు ఎగిరిపడ్డారు. వాళ్ళ శరీరాలు ఒక ఛిద్రమైపోయినటువంటి పరిస్థితి ఉంది. ఆన్ the spot 10 మంది చనిపోయారు. ఇంకా చాలామంది తీవ్ర గాయాల పాలయ్యారు. వాళ్ళందరినీ ఆసుపత్రికి తీసుకెళ్లారు. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని సమాచారం ఉండడంతో అక్కడ భీతావహ వాతావరణం కనిపిస్తుంది. పెద్ద ఎత్తున అక్కడ కంపెనీలకు సంబంధించినటువంటి అందులో పనిచేస్తున్న కార్మికుల కుటుంబ సభ్యులు కూడా కంపెనీ దగ్గరికి పెద్ద ఎత్తున చేరుకుంటున్నారు. ఆసుపత్రి అక్కడ ఉన్నటువంటి కంపెనీ తీరు మీద, కంపెనీ యాజమాన్యం మీద ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. సరైన భద్రతా ప్రమాణాలు పాటించకపోవటం వల్లే ఇది జరిగిందంటూ మండిపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరింత ఇన్ఫర్మేషన్ మరికొద్దిసేపట్లోనే మీకు అందించే ప్రయత్నం చేస్తాం.